హాయ్ అండి అందరికీ. Welcome back to Sri Kalyani Collections. మన Sri kalyani Collections నుంచి ఈ రోజు మీ ముందుకైతే ఒక బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్స్‌నైతే తీసుకొచ్చేసామండి. ఇందులో స్పెషల్ ఏంటి అనుకుంటున్నారా? ఈ బ్యూటిఫుల్ పెండెంట్ అండి. డార్క్ గ్రీన్ స్టోన్ వచ్చేసి చుట్టూతా లక్ష్మీ అమ్మవారు వచ్చేసి పీకాక్ మోటివ్‌తో సూపర్‌గా అయితే ఉంది కదా అండి. ప్రీమియం క్వాలిటీతో 28 ఇంచెస్ లెంత్ తోటి ప్రెజెంట్ మనకి ఈ కార్తీక మాసంలో టెంపుల్స్‌కి వేసుకు వెళ్ళడానికైనా, వ్రతాలకైనా కూడా చాలా చక్కగా సూట్ అవుతుందండి. ఒక్కటి వేసుకుంటే సరిపోతుందండి. బ్యూటిఫుల్ లుక్ అయితే వచ్చేస్తుందండి. మార్కెట్‌లో మనకి ఈ బ్లాక్ బీడ్ కాస్ట్ వచ్చేసి ఈజీగా 1000 రూపీస్ వరకైతే సేల్ అవుతుందండి. మన Sri kalyani Collections నుంచి మీకోసమైతే మేమిస్తున్న వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. జస్ట్ 780 రూపీస్ మాత్రమేనండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్‌లో అవైలబిలిటీ చెక్ చేసుకొని ఫాస్ట్‌గా అయితే బుక్ చేసేసుకోండి. అస్సలు మిస్ అవ్వకండి. ఈ బ్లాక్ బీడ్స్ వచ్చేసి సూపర్‌గా అయితే ఉన్నాయండి. అచ్చం బంగారం లాగే ఉన్నాయండి. మనం బంగారంతో చేయించుకుంటే ఎలాగైతే ఉంటాయో సేమ్ అదే క్వాలిటీతో అయితే వచ్చేసిందండి. ఇంత హై క్వాలిటీతో ఇంత వెరీ రీజనబుల్ ప్రైస్‌తో అయితే మన Sri kalyani Collections నుంచి మీకోసం అయితే ఇచ్చేస్తున్నామండి. ఫాస్ట్‌గా అయితే బుక్ చేసుకోండి. సూపర్‌గా ఉంది అనుకున్న వాళ్ళు తప్పకుండా లైక్ అయితే చేయండి.